సినిమా ఎలా ఉంది?
సినిమా అయితే ఎక్సలెంట్ అన్న, మైండ్ బ్లోయింగ్. స్క్రీన్ ప్రెజెంటేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉంది. అండ్ లాస్ట్ లో ఇచ్చిన ట్విస్ట్ కూడా ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు అనమాట. యాక్చువల్ గా మేము లాస్ట్ లో ఈ ట్విస్ట్ మాత్రం అస్- అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. బట్ ఓవరాల్ గా మాత్రం ఆ, చాలా మంది మిక్స్డ్ టాక్ అని చెప్పేసి నేను విన్నాను. బట్ యాక్చువల్ గా ఏంటి అంటే అసలు అది ఏం లేదు బ్రో, చాలా అంటే చాలా బాగుంది. ప్రతి ఒక్కరిని కూడా ఫస్ట్ మినిట్ నుండి లాస్ట్ మినిట్ వరకు సీట్ కట్టేసేంత సీన్లు ఉన్నాయి. అండ్ ఫైట్ ఫైట్ సీన్లు అయినా కానీ, మ్యూజిక్ అయినా కానీ, బీజిఎం కానీ ఎక్సలెంట్. ఓవరాల్ గా మాత్రం టెన్ బై టెన్ భయ్యా, సూపర్ ఎక్సలెంట్.
ఓకే, పెద్ద ఎన్టీఆర్ గారు చనిపోతారంట కదా, అది
అదంతా బ్రో యాక్చువల్ గా ఏంటి అంటే నేను రివీల్ చేయకూడదు, అది మీరు లోపలికి వెళ్ళి చూస్తేనే ఆ ట్విస్ట్ ఎంజాయ్ చేయాల్సింది మీరే అన్నమాట. అది నేను రివీల్ చేసేంత ఇదేం కాదు, మీరు వెళ్తే మాత్రం మీకు అద- మీకు ఆ ఫీల్ ఉంటుంది.
ఎలా ఉంది సైఫ్ అలీ సైఫ్ అలీ ఖాన్
ఎక్సలెంట్ బ్రో. యాక్చువల్ గా ఓవరాల్ గా విలన్ క్యారెక్టరైజేషన్ కూడా చాలా బాగా చూపించాడు. అండ్ ఈవెన్ హీరోయిన్ కూడా చాలా బాగుండింది. అండ్ లాస్ట్ లో మ్యూజిక్ కూడా యాక్చువల్ గా మేము దావుదీ సాంగ్ ఎక్స్పెక్ట్ చేసాము ఫస్ట్ హాఫ్ లో, బట్ ఫ్యాన్స్ కి మాత్రం నిరాశ అనుకోవచ్చు. ఎందుకంటే we can expect it into second half I think.
కొంచెం లాగ్ అనిపించింది అంటున్నారు చాలా.
యాక్చువల్ గా ఏంటంటే బ్రో ఫస్ట్ హాఫ్ మాత్రం గూస్ బంప్స్ అనమాట. సెకండ్ హాఫ్ లో జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ కొంచెం అలా అలా అనిపించింది, but not much like that. Overall గా మాత్రం ఎక్సలెంట్ గా ఉంది బ్రో, మరీ అంత లాగ్ కూడా ఏం అనిపించలేదు, బట్ చాలా చాలా బాగుంది.
ఓకే, అన్న ఎలా ఉందన్న మూవీ?
మూవీ ఎక్సలెంట్ ఉందన్న. మూవీ మాత్రం అదిరిపోయింది. ఎన్టీఆర్ కట్అవుట్స్ ఉన్నాయి దాంట్లో, ఒక్కోటి స్టిల్ గానీ డైలాగ్ డెలివరీ గానీ ఎక్సలెంట్, అమేజింగ్, అసలు చించేశాడు.
ఓకే, సాంగ్స్ ఎట్లా ఉందన్న?
సాంగ్స్ బాగున్నాయి అన్న, స్టిల్స్ గానీ డాన్స్ గానీ స్టెప్స్ గానీ. జాన్వీ కపూర్ అల్లాడిచ్చేసింది అసలు, మామూలుగా లేదు.
అంతే కదా, అందరు ఆంధ్ర వాళ్ళ లెక్క అవుతుందని చెప్తున్నారు, మరి మీ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా ఉందన్న?
ఆ ఆ బాగుందన్న. అంటే ఆంధ్ర అని కాదు, ఏదైనా కానీ అంటే ఒక డిఫరెంట్ స్టోరీతో వచ్చాడు. మాస్ ఆఫ్ ఎంటైర్ స్టోరీ మొత్తం మాస్ బాగుంది.
ఓకే ఓకే, ఎలా ఉందన్న మూవీ?
బ్లాక్ బస్టర్ అమ్మ మొగుడు ఎన్టీఆర్. ఎన్టీఆర్ జై ఎన్టీఆర్.
ఈ మూవీలో నీకు ఏ పాయింట్ నచ్చింది?
ఎన్టీఆర్ ఆ ఫిష్ మాట ఉంది కదా, దాని అమ్మ మొగుడు ఇంకా లేగా ఇంకా లేడే లే బ్రో, ఇంకెవడో రాడా ఎన్టీఆర్ తప్ప.
ఓ డబల్ యాక్షన్ లో నీకు లాస్ట్ లో ఏదో ట్విస్ట్ ఉందంట కదా.
డబుల్ యాక్షన్ అన్నా, డబుల్ యాక్షన్ అంటే అమ్మ మొగుడు ఇంకా ఎన్టీఆర్ తప్ప ఇంకెవడో రాడే బ్రో.
మూవీ ఎలా ఉంది భయ్యా?
సెకండ్ హాఫ్ లో షాడో ఫైట్ జరుగుతుంది. సెకండ్ హాఫ్ లో షాడో ఫైట్.
ఎలా ఉంది భయ్యా మూవీ? బ్రో ఎలా ఉంది మూవీ?
లాగ్ లాగ్ ఉంది.
లాగ్ ఉందా బ్రో? ఎలా ఉంది మూవీ? సూపర్. సూపరా? ఎలా ఉందండి మూవీ?
బ్రో ఎలా ఉంది మూవీ? ఎలా ఉందన్న మూవీ? ఏం నచ్చింది మీకు? ఎలా ఉంది బ్రో? ఎలా ఉందన్న మూవీ? బాగుందా? ఎలా ఉంది బ్రో?
బాగుంది బ్రో సినిమా.
మీకు ఏం నచ్చింది బ్రో?
Action, NTR action, ఇంకా సైఫ్ అలీ ఖాన్ విలన్ విలనిజం.
లాస్ట్ లో ఎన్టీఆర్ చనిపోయే సీన్ ఉందంట కదా, ఎట్లా అనిపిస్తుంది?
అది ఒక క్వశ్చన్ మార్క్, అది గెస్ చేసేలాగా ఉంది, మరి అంత హైప్ లేదు.
అంత అయిపోలేదా?
Thank you.
ఎలా ఉందన్న మూవీ? చూడొచ్చా? ఎలా ఉంది బ్రో మూవీ? ఎలా ఉంది బ్రో మూవీ? ఏం నచ్చింది మీకు మూవీలో?
ఎన్టీఆర్ యాక్షన్ బాగుంది.
సాంగ్స్ ఎలా అనిపించింది?
బాగున్నా.
లాస్ట్ లో ట్విస్ట్ ఉంది, వేరే లెవెల్ అసలు ఎస్ఏలో.
ఆ, ఎలా ఉందన్న మూవీ? బ్రో ఎలా ఉంది మూవీ?
బాక్స్ బద్దలైపోతుంది,
అవునా, బాగుందా?
బాగానే ఉంది, బాగానే ఉంది.
మిక్స్ టాక్ వస్తుంది.
బాక్స్ బద్దలైపోతుంది.
ఎలా ఉంది bro movie?
Baahubali level twist.
ఎలా ఉందన్న మూవీ? బాగుందా? మిక్స్ టాక్ వస్తుంది, మిక్స్ టాక్ వస్తుంది.
లేదు లేదు, బాగుంది.
ఎలా ఉందన్న మూవీ?
ఓకే అన్న, పర్లేదు.
బ్రో మూవీ ఎలా ఉందన్న? బాగాలేదా? ఎలా ఉందన్న మూవీ? బ్రో మూవీ ఎలా ఉంది?
బాగుంది.